విశాఖపట్నం సింహాద్రిపురంలో వారాహి అమ్మవారు నీరు సేవిస్తున్న దృశ్యం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారు నీరు తాగుతున్న అద్భుత దృశ్యం జరిగింది. విశాఖపట్నం సింహాద్రిపురంలోని ఒక ఇంట్లో ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా అమ్మవారి విగ్రహం వద్ద పూజలో భాగంగా నీరు మంత్రిస్తుండగా అమ్మవారు నీరు సేవించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. దీంతో పలువురు భక్తులు పెద్ద సంఖ్యలో ఈ వింతను చూడ్డానికి చేరుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
చందు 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 చందు, ఒకసారి రా. అమ్మా, ఎంత బాగా తాగుతాదమ్మా. నేను నన్ను కూడా తీ నువ్వు. నేను నన్ను కూడా తీ.
నిన్ను తీసిన, నిన్ను తీసిన ఇంకా.
చందు.
నువ్వు ఖాళీ.
అయ్యో. అమ్మా, ఎంత బాగా తాగుతుంది మా అమ్మ. తాగిపించుకోని నువ్వు, తాగిపించుకోని. అబద్ధం అట్లా అట్లా నాన్న మాట్లాడతాడు. దామా దామా దామా.
బాగా పెట్టండి, దగ్గర పెట్టండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, తగిలేస్తాను. ఎంత బాగా తాగుతుంది మా అమ్మ. చూసిందు, పెట్టు, పెట్టు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.